నమస్కారం. లక్ష్మి చెప్పే కథలకు స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం వియోగి కలం పేరుతో ప్రసిద్ధి చెందిన ప్రముఖ రచయిత శ్రీ కోపల్లె విజయప్రసాద్ గారు రచించిన స్వయంకృతం అనే ఒక చక్కటి కథను విందామండి. ఈ కథ రెండు వేల ఆరో సంవత్సరంలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. భాస్కర్ రావు ఆ రోజు ప్రమోషన్ మీద సీనియర్ బ్రాంచ్ మేనేజర్గా పదవి బాధ్యతలు స్వీకరిస్తున్నాడు. కొత్త ఊరు, తన సొంత ఊరికి చాలా దూరం. అయినా అది ప్రమోషన్ కాబట్టి ఇబ్బంది అయినా ఆ ప్రమోషన్ను స్వీకరించి ఆ ఊరికి వచ్చాడు. అతను ఒక జాతీయ వాణిజ్య సంస్థలో పనిచేస్తున్నాడు. అంబాసిడర్ కారులో ఆఫీస్ వెతుక్కుంటూ వచ్చాడు. అప్పటికి పదకొండు అయింది. భాస్కర్ రావుకు క్రమశిక్షణ ప్రాణం. మామూలుగా అయితే ఠంచన్గా పదికే ఆఫీస్కి వస్తాడు. కానీ ఆ రోజు పదకొండు దాకా దుర్ముహూర్తం ఉంది. పైగా మధ్యాహ్నంలోగా పదవి బాధ్యతలు స్వీకరించవచ్చు. అందుకని ఓ గంట ఆలస్యంగా వచ్చాడు. ఆ ఆఫీసు స్టాఫ్కు భాస్కర్ రావు ఎవరో తెలియదు కాబట్టి అతన్ని గుర్తుపట్టలేదు. ఒక్క చూపులోనే భాస్కర్ రావు ఆఫీసు వాతావరణం పసిగట్టగలిగాడు. అందరూ చాలా నిర్లక్ష్యంగా ఉన్నారు. పని చేసేవాళ్ళు తక్కువ, నటించేవాళ్ళు ఎక్కువ. ఎక్కువ మందికి పాతాఖాని చాలా ఇష్టంగా ఉంది. కుర్చీలు చాలా ఖాళీగా ఉన్నాయి. అంటే ఆ స్టాఫ్ రాలేదని కాదు అర్థం, వచ్చి ఏ కాఫీకో టీకో లేదా ఎవరితోనో హస్కు కొట్టడానికో వెళ్ళారని గ్రహించాలి. మేనేజర్ ఎక్కడుంటారు? చాలా నిదానంగా అడిగాడు భాస్కర్రావు ఎదురుగా కనిపించిన ప్యూన్ని. మీరెవరు? ప్యూను ఎదురు ప్రశ్న వేశాడు. నేనెవరైతే నీవు మేనేజర్ని కలవాలి, ఎలా వెళ్ళాలో చెప్పు చాలు, తీక్షణంగా అన్నాడు భాస్కర్రావు. ఓహో, కుదరదండి, ఆయనతో ఏం పనో ఈ అప్పారావుతో చెప్తేనే కానీ పర్మిషన్ ఇవ్వబడదు, ఖచ్చితంగా చెప్పేశాడు. భాస్కర్రావుకి అప్పారావు అనగానే భుజం తట్టినట్లయింది. ఎక్కడో పేరు విన్నట్లుంది, ఆ మొహం కూడా ఎక్కడో చూసినట్లుంది. కానీ అంతకంటే ముందు అతని సమాధానం చిరాకు పుట్టించింది. మంచిది, నా దారి నేను చూసుకుంటాను అంటూ ముందుకు నడవబోయాడు. కానీ అప్పారావు అతన్ని అడ్డగించాడు. ఇది ఆఫీస్ అండి, అడ్డమైన వాళ్లకు చోటు లేదండి, ముందుగా పర్మిషన్ తీసుకోవాలి, మీరు బయట ఉండండి అప్పారావు అన్నాడు. ఐసి, మీ మేనేజర్ గారికి కార్డు చూపించు. ఓ కార్డు తీసి అతనికిచ్చాడు భాస్కర్రావు. అప్పారావు తల విదిలించి దాన్ని పట్టుకుని లోపలికి వెళ్ళాడు. భాస్కర్రావు చుట్టూ చూశాడు. అందరూ తనను చూస్తున్నారు. అంతమంది ఉన్నా, అన్ని కుర్చీలు ఖాళీగా ఉన్నా ఎవ్వరూ కూర్చోమని కూడా చెప్పలేదు. ఇంకా కొందరు తీరిగ్గా అప్పుడే ఆఫీస్కి వస్తున్నారు. కాసేపటికి అప్పారావు పరిగెత్తుకుంటూ వచ్చాడు. సారీ సార్, మీరు అనుకోలేదు, రండి రండి అన్నాడు.
పర్మిషన్ దొరికిందా? కరుగ్గా అడిగాడు. సారీ సార్, మేనేజర్ గారు మీకోసం ఎదురు చూస్తున్నారు, చేతులు కట్టుకుని చెప్పాడు. భాస్కర్రావు పెద్ద పెద్ద అంగలేసుకుంటూ ఛాంబర్లోకి వెళ్ళాడు. మేనేజర్ జాన్ లేచి నుంచున్నాడు. చెయ్యి సాచి షేక్ హ్యాండ్ ఇచ్చాడు. రండి భాస్కర్రావు గారు, సుస్వాగతం. ఈ సీట్లో కూర్చోండి, ఈ సీటు మీది చెప్పాడు జాన్. Thank you. ఈరోజు మీరు రిలీవ్ అవుతున్నారా? భాస్కర్రావు అడిగాడు. లీవులో ఉన్నాను, రెండు రోజుల తర్వాత రిలీవ్ అవుతాను, మీకు ఏరియాను పరిచయం చేసి చెప్పాడు జాన్. తర్వాత స్టాఫ్ను పిలిచి భాస్కర్రావును పరిచయం చేశాడు జాన్. అతనికి ట్రాన్స్ఫర్ అయింది. అతని స్థానంలో భాస్కర్రావును వేశారు. చాలామంది గిల్టీగా ఫీల్ అవుతూ భాస్కర్రావు ఎదురు నిలబడ్డారు. అప్పారావు అయితే మరీ ముడుచుకుపోయాడు. జాన్ అందరి గురించి పరిచయం చేసి చివరిగా అప్పారావును పరిచయం చేశాడు. ఇతను అప్పారావు అని సీనియర్ ప్యూన్, పాతికేళ్లుగా ఈ పోస్టులోనే ఉన్నాడు చెప్పాడు. నమస్కారం సార్ చెప్పాడు అప్పారావు. అప్పిగా నన్ను గుర్తుపట్టలేదా? నేను కేబీ రావుని భాస్కర్రావు చెయ్యందిస్తూ చెప్పాడు. అప్పారావు షాక్ తిన్నాడు. ఒక్క నిమిషం అప్రతిభుడయ్యాడు. అంటే మీరనేది? ఆ అవును, తెనాలిలో ఇద్దరం కలిసి పనిచేశాం, గుర్తుందా? ఒరే అప్పుడే ఎంత ఎదిగిపోయావురా? సారీ సార్, చాలా ఎత్తుకు ఎదిగిపోయారు అప్పారావు తడబడ్డాడు. భాస్కర్రావు అందరికీ స్వీట్లు, కార, కాఫీ తెప్పించాడు. ఆ సాయంత్రం బయట గొడవ జరుగుతూ ఉంటే బయటకు వచ్చి చూశాడు. అప్పారావు పూర్తి డోసులో ఉన్నాడు. ఫుల్గా మందు కొట్టేసినట్టున్నాడు. వచ్చిన కస్టమర్లతో గొడవ పడుతున్నాడు. రెచ్చిపోయి మాట్లాడుతున్నాడు. కొంతమంది అతన్ని చెయ్యి పట్టుకుని వెనక్కి లాగుతున్నారు. భాస్కర్రావుకు తల కొట్టేసినంత పని అయింది. మిస్టర్ జాన్, ఏమిటి న్యూసెన్స్ అడిగాడు. ఏం చెప్పమంటారు భాస్కర్రావు గారు, ఈ ఆఫీసుకు పట్టిన శనివాడు. వీడి ప్రవర్తన మారుతుందన్న ఉద్దేశంతో ఇక్కడికి వాడి సొంత ఊరికి దూరంగా ట్రాన్స్ఫర్ చేశారు. వాడిని శిక్షించాలని మేనేజ్మెంట్ ఈ బ్రాంచ్కి ట్రాన్స్ఫర్ చేసింది. కానీ నిజం చెప్పాలంటే ఈ ట్రాన్స్ఫర్ మూలంగా ఈ బ్రాంచ్కి శిక్ష పడింది. బాగున్న బ్రాంచ్ వీడి రాకతో నాశనమైపోయింది. మీకున్న మొదటి ఛాలెంజ్ ఇతనే జాన్ చెప్పాడు. రోజులు, వారాలు, నెలలు గడుస్తున్నాయి. భాస్కర్రావు ఓ సాయంత్రం అప్పారావును పిలిపించాడు పనిపడి. అతడు తూలుకుంటూ లోపలికొచ్చాడు. అప్పారావు, ఏమిటిది ఈ వాలకమేంటి, ఈ తాగుడేంటి కోపంగా అడిగాడు. ఏం తప్ప, నా డబ్బుతో నేను తాగాను చెప్పాడు. డబ్బు ఎవరిదని కాదు ప్రశ్న, తాగటం తప్పు అన్నాడు భాస్కర్రావు. తాగటం తప్పైతే గొప్ప గొప్పోళ్ళంతా ఎందుకు తాగుతున్నారు చెప్పు? అతడి కైపు నసాళానికి అంటింది. చూడు, ఆఫీస్ అవర్స్లో తాగటం నిషేధించబడింది తెలుసా? స్టాఫ్ రెగ్యులేషన్స్ ప్రకారం శిక్షార్హం చెప్పాడు భాస్కర్రావు. ఏంటి నన్ను సస్పెండ్ చేస్తావా? ఎగతాళిగా అన్నాడు అప్పారావు. మాట వినకపోతే, తప్పకపోతే సస్పెండ్ చెయ్యాల్సి వస్తుంది దృఢంగా అన్నాడు. అతనికి కోపం వస్తే వచ్చింది లెమ్మని.
కానీ ఉన్నట్లుండి అప్పారావు ఏడుపు లంకించుకున్నాడు. బుడిబుడి రాగాలు తీయటం మొదలుపెట్టాడు. రే రావు, నువ్వు చాలా గొప్పోడివైపోయావురా. నువ్వెంత గొప్పోడివైపోయావంటే నన్ను సస్పెండ్ చేసేంతటి గొప్పోడివైపోయావురా. రే, ఇదే మాట ఇంకోడు అనుంటే వాడిని తన్ని తాగలేసేవాణ్ణి. నేను నా ఫ్రెండువిరా, నిన్నేం చెయ్యలేను, అదే నా బలహీనత హూ అంటూ ఏడ్చేశాడు. షటప్, జాగ్రత్త కటువుగా అన్నాడు భాస్కర్ రావు. హో, నీలాగా నాకు ప్రమోషన్లు వస్తే నేను తాగేవాణ్ణి కాదు. నీలాగా నాకు కారు ఉంటే నేను తాగేవాణ్ణి కాదు. నీలాగా బంగ్లాలో ఉంటే నేను తాగేవాణ్ణి కాదు. దేవుడు నాకు అన్యాయం చేశాడు, అందుకే తాగుతున్నాను. అప్పారావు బోరున ఏడుస్తూ ఉంటే అతన్ని బయటకు పంపించేశాడు. భాస్కర్రావు మనసు కక్కా వికలమైపోయింది. అతనికి గతం గుర్తొచ్చింది. పాతిక సంవత్సరాల క్రితం తెనాలిలో ఇద్దరు ప్యూన్లు ఒకే ఆఫీసులో తమ జీవితాన్ని ప్రారంభించారు. అప్పారావు, కేబీ రావులు ఒకేసారి ఆఫీసులో చేరినా వారి ప్రవర్తనలో తేడా ఉండేవి. ఆర్థికంగా బాగా హీనస్థితిలో ఉన్న కుటుంబంలో నుంచి వచ్చాడు రావు. ఒక్క మాట చెప్పాలంటే అతను స్కూల్ చదివే రోజుల్లో కూలీగా పనిచేసి ఫీజు కట్టుకుని చదివాడు. కానీ అప్పారావు తండ్రి మంచి ఉద్యోగస్తుడు. అప్పారావుకు చదువు అబ్బకపోవటంతో వాళ్ళ కాళ్ళు వీళ్ళ కాళ్ళు పట్టుకుని అతనికి ఆ ఆఫీసులో ప్యూన్ ఉద్యోగం ఇప్పించాడు తన పలుకుబడితో. రావు భక్తిగా ఉద్యోగం చేసుకునేవాడు. అందరితో వినయంగా మెలుగుతూ అందరి మాటలు వింటూ అందరి పనులు చేసేవాడు. కానీ అప్పారావుకి ఆ పోస్టు తన కెపాసిటీ కంటే తక్కువ పోస్టు అని నామర్దగా ఉండేది. ఎవరు ఏ పని చెప్పినా మనస్ఫూర్తిగా చేసేవాడు కాదు. వాడా తనకు పని చెప్పేది అన్నట్లు ఓ ఫోజు విసిరేవాడు. నీ అదృష్టం బాగుండి నువ్వు ఆ సీట్లో కూర్చున్నావు, నేను కర్మకాలి ఈ ప్యూన్ పోస్టులో పడ్డాను అన్న చూపు ఒకటి విసిరేవాడు. స్టాఫ్ కూడా అప్పారావు ఫ్యామిలీ స్థితిగతులు, వాళ్ళ ఫాదర్ పలుకుబడి చూసి అతడు తమ అందరికంటే తక్కువ ఉద్యోగస్తుడైనా గౌరవంగానే చూసేవారు. ఏ తర్వాత అప్పారావు పని భారం కూడా రావు మీదే పడేది. రావు ఏనాడు ఏ పనికి విసుక్కోలేదు. అతను ఒకటే నమ్మాడు, పని దైవం, పనిలోనే ఆనందం, పని శ్రమ కాదు, పనిలోనే మానసిక విశ్రాంతి ఉంది, అలసట లేదు అని నమ్మాడు. అతను తన పూర్వపు రోజుల్లో తన వంశంలోని కొందరు కూలి పని వారితో తనను పోల్చుకుని తాను ఎంతో ఉన్నతంగా ఉన్నట్లు తృప్తి చెందేవాడు. రావు అంతటితో ఆగలేదు. ఆఫీసులోని కుర్రకారును చూసి వారిలా తాను కూడా పై చదువులు చదువుకోవాలని కలలు కన్నాడు. ప్రైవేటుగా పరీక్షలు కట్టి రాత్రుళ్ళు కష్టపడి చదివేవాడు. ట్యూషన్కి పోయేవాడు. అదృష్టం కొద్దీ పాస్ అయ్యేవాడు. కానీ అతను గ్రాడ్యుయేట్ అయ్యేదాకా పెళ్లి చేసుకోదలుచుకోలేదు. అలానే చేసుకోలేదు. అప్పటికే అప్పారావు ఇద్దరు పిల్లల్ని కనేశాడు. అప్పారావు ఇంట్లో అప్పిగా అని పిలిచేవారు.
రావు అప్పారావు కలిసి ఐదేళ్లు పనిచేశారు. అప్పిగాడు అతనికి పేకాట, జూదం, తాగుడు అలవాటు చేయబోయాడు. కానీ రావు దుర్వ్యసనాలకు తన దగ్గర డబ్బు లేదని తప్పించుకు తిరిగేవాడు. అది కత్తి మీద సాము లాంటిది. గ్రాడ్యుయేట్ కాగానే రావుకు క్లర్క్ పోస్టుకు ప్రమోషన్ లభించింది. తెనాలి నుండి వైజాగ్కు బదిలీ కూడా అయింది. రావు అంతటితో ఆగలేదు. డిపార్ట్మెంట్ ఎగ్జామ్స్ రాసి పాస్ అయ్యాడు. ప్రైవేటుగా ఎంఏ పూర్తి చేశాడు. ఓసారి ఆఫీసర్ పోస్టుకు డైరెక్ట్ ఎగ్జామ్ పెడితే ఎంతోమంది మేధావులతో పోటీ చేసి పాస్ అయి ఆఫీసర్ కాగలిగాడు. అంతటితో ఆగకుండా బాగా సిన్సియర్గా పనిచేసి అటు కింది వారిని పైవారిని మెప్పించి ఒప్పించి అంచెలంచెలుగా పైకి రాగలిగాడు. పాతికేళ్లు సర్వీస్ అయ్యేసరికి సీనియర్ బ్రాంచ్ మేనేజర్ స్థాయికి రాగలిగాడు. ప్యూనుగా కెరియర్ ప్రారంభించినవాడు. తన కొలీగ్ ఇంకా ప్యూనుగానే ఉండటం, అది కూడా తను పనిచేసే బ్రాంచ్లోనే ఉండటం, అతను ఇంకా దిగజారిపోవటం భాస్కర్రావుకు బాధను కలిగించాయి. ఏం చెయ్యాలా అని ఆ రాత్రంతా ఆలోచిస్తూ నిద్రపోలేకపోయాడు. ఓ రోజు ఆదివారం తీరిగ్గా మ్యాగజైన్లు చదువుకుంటున్న భాస్కర్రావు దగ్గరికి ఓ నూగు మీసాల యువకుడు ఏడుస్తూ వచ్చాడు. సార్, మీరే రక్షించాలి సార్, మా నాయనకు సీరియస్గా ఉంది, చేతిలో పైసా లేదు చెప్పాడు అతను. భాస్కర్రావు ఎగాదిగా చూశాడు అతని వంక. ఏవో పోలికలు అస్పష్టంగా. చూడు బాబు, ఎవరు నువ్వు, నాతో ఏం పని అడిగాడు. అదే సార్, నేను అప్పారావు కొడుకుని, నా పేరు లక్ష్మీపతి. మా ఫాదర్కు చాలా సీరియస్గా ఉంది, ఆసుపత్రికి తీసుకుపోదామంటే చేతిలో చిల్లి పైసా లేదు సార్, మీరే రక్షించాలి ఏడుస్తూ చెప్పాడు. భాస్కర్రావు ఇంకా ఎక్కువ మాట్లాడకుండా కారు తీసి అతన్ని ఎక్కించుకుని అప్పారావు ఇంటికి వెళ్ళాడు. ఓ రెండు గదుల్లో ఇరుకు ఇరుకుగా అప్పారావు కుటుంబం సర్దుకునుంది. అప్పుడు చూశాడు అప్పారావు శ్వాస ఎగబీలుస్తున్నాడు, బాగా తాగేసినట్లున్నాడు, స్పృహలో లేడు. అప్పారావు భార్య సావిత్రమ్మ చిరిగిపోయిన చీర రవికలో సిగ్గుతో తలదించుకుని నిల్చునుంది. అప్పారావు తండ్రి పక్షవాతంతో మంచం మీదున్నాడు. లక్ష్మీపతి కాకుండా పెళ్లికి ఎదుగున్న ఇద్దరు ఆడపిల్లలున్నారు. అందరూ బిక్కుబిక్కుమంటూ భాస్కర్రావు వంక చూస్తున్నారు. వాళ్ల సాయంతో అప్పారావుని హాస్పిటల్లో చేర్పించాడు. ఓ రెండు గంటలు అప్పారావును ట్రీట్ చేసి బయటకు వచ్చిన డాక్టర్ని అడిగాడు భాస్కర్రావు. ఎలా ఉంది సార్ అప్పారావుకు అని. ప్రస్తుతం ఏమీ చెప్పలేము, మా ప్రయత్నం మేము చేశాము, రాత్రి గడిస్తే గానీ ఏ విషయం చెప్పలేము, బట్ అతని లివర్ బాగా దెబ్బతింది చెప్పాడు డాక్టర్. ఎంత ఖర్చైనా పర్వాలేదు, మంచి ట్రీట్మెంట్ ఇవ్వండి డాక్టర్, అతను బతకాలి అన్నాడు భాస్కర్రావు. చూడండి, మేమేమి దేవుళ్ళం కాదు ప్రాణాలు పోయటానికి, అయినా అతని శరీరంలో ప్రవహించేది నెత్తురు కాదు సారాయి అన్నాడు డాక్టర్.
మీ ప్రయత్న లోపం లేకుండా, డబ్బుకు వెనుకాడకుండా నసిగాడు భాస్కర్రావు. చూడండి, మా డ్యూటీ మేం చేస్తాము, కానీ డిశ్చార్జ్ అయిన తర్వాత మళ్ళీ ఇలా ఫుల్గా తాగేస్తే అతని బతుక్కి ఎవరు గ్యారంటీ ఇవ్వలేరు డాక్టర్ చెప్పి వెళ్ళిపోయాడు. అప్పారావు భార్య పిల్లలు మంచం దగ్గర మౌనంగా రోదిస్తున్నారు. అప్పారావు ముక్కులో ఆక్సిజన్ గొట్టం ఉంది. నరానికి సెలైన్ ఎక్కిస్తున్నారు. భాస్కర్రావుకి అసహ్యం వేసింది. ఇంతమంది అతని మానాన పడి అలో లక్ష్మణ అంటూ తిండి బట్ట లేకుండా ఏడుస్తూ ఉంటే వచ్చిన జీతమంతా తాగుడికి తగలేసి అప్పారావు సాధిస్తున్నదేమిటి? ఎట్లాగైతేనే అప్పారావు బ్రతికి బట్ట కట్టాడు. హాస్పిటల్ నుండి డిశ్చార్జ్ కావటానికి ఓ వారం పట్టింది. మందుల ఖర్చు, డాక్టర్ ఖర్చు అంతా భాస్కర్రావే భరించాడు మానవతా దృక్పథంతో. ఆ వారంలో లక్ష్మీపతి, సావిత్రమ్మ కొంచెం దగ్గరయ్యారు. లక్ష్మీపతి తెలివిగలవాడు. తండ్రి చదివించకపోయినా పట్టుదలగా గ్రాడ్యుయేట్ అయ్యాడు. సావిత్రమ్మకు జీవితం మీద విరక్తి కలిగి చాలా కాలమైంది. అప్పారావుకు చెప్పి చెప్పి విసుగు చెంది పిల్లల్ని చూసుకుని బ్రతికి ఏడుస్తున్నది. లక్ష్మీపతికి ఎలాగైనా ఉద్యోగం ఇప్పించమని ఆమె ప్రాధేయపడింది. ఓ నాలుగు నెలల తర్వాత ఛాంబర్లోకి కొంతమంది లేడీస్ స్టాఫ్ ఆవేశంగా లోపలికొచ్చారు. సార్, ఆఫీసులో మేమన్నా ఉండాలి, లేదా అప్పారావన్నా ఉండాలి, ఇలాగైతే పని చేయలేము మాలతి గట్టిగా అంది. ఏంటి సార్, అప్పారావును అలా వదిలేస్తే మేము ఎలా బ్రతకాలి సార్? జీవితంలో ఇంతవరకు ఎవరితోనూ మాటలు పడలేదు, ఈరోజు వీడితో పడాల్సి వస్తున్నది మల్లిక కోపంగా అంది. ప్లీజ్ కూల్ డౌన్, ఏం జరిగిందో చెప్పండి శాంతంగా అన్నాడు భాస్కర్రావు. తాగొచ్చి నానా రభస చేస్తున్నాడు, లేడీస్ ఉంటారన్న జ్ఞానం కూడా లేకుండా నానా బూతులు తిడుతున్నాడు అందరినీ, ముఖ్యంగా మిమ్మల్ని నీచంగా తిడుతున్నాడు, సర్ది చెప్పబోయిన వాళ్ళని కొట్టబోతున్నాడు మాలతి వివరించింది. మీరు అతని మీద తక్షణం యాక్షన్ తీసుకోవాలి మాలతి, మల్లిక డిమాండ్ చేశారు. ఆల్ రైట్, మీరు అతని మీద కంప్లైంట్ రాసి ఇవ్వగలరా? ఇస్తే అతని సంగతి నేను చూస్తాను అన్నాడు. ఎస్ సార్, జరిగింది జరిగినట్లు రాసిస్తాం చెప్పారు లేడీస్. చూడండి, మీరు కంప్లైంట్ రాసిచ్చే ముందు కొంచెం ఆలోచించుకోండి. రేపు ఎంక్వైరీ కమిటీ వస్తుంది, అప్పుడు వెనక్కి పోకూడదు, నిజం ఒప్పుకోవాలి, ఓకే? నిర్ధారించుకోవటానికి అడిగాడు. వాళ్ళు ఒప్పుకుని కాగితం మీద ఫిర్యాదు రాసిచ్చారు. భాస్కర్రావు ఇంకా ఊరుకోలేదు. ఫోన్ చేసి తనకు మంచి మిత్రుడైన ఎస్ఐని పిలిపించాడు. అలానే ఓ హాస్పిటల్ డాక్టర్ని పిలిపించాడు. డాక్టర్తో అప్పారావును పరీక్ష చేయించి తాగినట్లు నిర్ధారించుకుని రిపోర్టు రాయించుకున్నాడు. ఆ తర్వాత ఎస్ఐతో కేసు బుక్ చేయించాడు. వెంటనే అప్పారావును సస్పెండ్ చేశాడు. యూనియన్లు కూడా కిమ్మనకుండా చూస్తూ ఊరుకున్నాయి. అంతకుముందే అతను వారికి నచ్చ చెప్పడం వలన. మర్నాడు వలవల ఏడుస్తూ అప్పారావు వచ్చి భాస్కర్రావు కాళ్ళు పట్టుకున్నాడు. సార్, నా భార్య బిడ్డలు ఏమైపోతారు? నా తండ్రి సార్, వారంతా నా ఒక్క సంపాదన మీద బ్రతుకుతున్నారు సార్. మీరు నన్ను సస్పెండ్ చేస్తే వారంతా ఊరేసుకుని చావాల్సిందే సార్ విలపించాడు అప్పారావు పలు రకాలుగా.
చూడు అప్పారావు, మీ ఇంటి సంగతి నీకు ఇప్పుడు గుర్తుకొచ్చిందా? ఇంతకుముందు రాలేదా? బాగా తాగేసి అందరినీ అల్లరి పట్టిస్తున్నప్పుడు రాలేదా? వందలకు వందలు కల్లుపాకలో తగలేస్తున్నప్పుడు రాలేదా? ఆఫీస్ డ్యూటీ ఎగ్గొట్టి మందు కొట్టినప్పుడు గుర్తుకు రాలేదా? భాస్కర్రావు తీక్షణంగా అడిగాడు. క్షమించండి సార్, బుద్ధొచ్చింది అప్పారావు తలంచుకొని చెప్పాడు. నో, ఈ రోజుకు బుద్ధొచ్చి ఉండొచ్చు, కానీ రేపు మళ్ళీ మామూలే అన్నాడు భాస్కర్రావు. సార్, నా మొహం కాదు సార్, మా వాళ్ల మొహం చూసి నన్ను ఈసారికి వదిలేయండి సార్ ప్రాధేయపడ్డాడు. ఎవరు అప్పారావు నీ వాళ్ళు? వాళ్ళకి ఏనాడన్నా రెండు పూటల తిండి పెట్టావా? పండక్కి కాదు సంవత్సరానికి ఒకసారన్నా ఒక జత బట్టలు కొనిచ్చావా? ఎవరినన్నా సక్రమంగా చదివించావా? మంచాన పడిన మీ నాన్నకు మంచి వైద్యం చేయించావా? నీ సామాజిక బాధ్యత, కుటుంబ బాధ్యత ఏనాడైనా నిర్వర్తించావా? తండ్రిగా, భర్తగా, కొడుగ్గా, ప్యూనుగా నీ విధి నిర్వహణ ఏనాడైనా సక్రమంగా చేశావా? కోపంగా అడిగాడు. అప్పారావు తలదించుకున్నాడు. నువ్వెలాగూ సస్పెండ్ అయ్యావు, నాదో చిన్న సలహా, రేపు డిస్మిస్ అయ్యేలోగా తెలివిగా నడుచుకుంటే. భాస్కర్రావు ఏదో చెప్పబోయాడు. You rascal, బాల్య స్నేహితుడివని నీ మటుకు విలువిస్తూ ఉంటే మరీ నెత్తికెక్కుతున్నావు అప్పారావు కోపంగా అరిచాడు. ఈ Apparao, I am manager, you are subordinate, be careful. నువ్వు స్వచ్ఛంద పదవీ విరమణ చేస్తే నీ రిటైర్మెంట్ బెనిఫిట్లు నీకు వస్తాయి. అదే డిస్మిస్ అయితే నీ గ్రాడ్యుటీ రాదు, ప్రావిడెంట్ ఫండ్ రాదు, ఆలోచించుకో తాపీగా అన్నాడు. దారుణం, నాకు ఇంకా మూడేళ్ల సర్వీస్ ఉంది అప్పారావు బలవంతాన ఏడు పాపుకున్నాడు. నీ ఇష్టం, వాలంటరీ రిటైర్మెంట్ అయితే నీ కొడుకు లక్ష్మీపతికి క్లర్క్ జాబ్ ఇప్పిస్తాను, నీ బెనిఫిట్లు నీకు వస్తాయి, దాంతో అప్పులు తీర్చుకుని పరువు కాపాడుకో, ఆలోచించుకుని చెప్పు. భాస్కర్రావు అప్పారావును బయటకు పంపించేశాడు. ఓ రెండు నెలల తర్వాత, thanks sir, Lakshmipathi Bhaskar Rao కాళ్ళ మీద పడిపోయాడు. మీ దయ వలన ఉద్యోగంలో చేరగలిగాను అన్నాడు. చూడు లక్ష్మీపతి, ఉద్యోగంలో చేరినందుకు సంతోషం. స్వయం కృషితో నాలాగా జీవితంలో పైకొస్తావో, స్వయంకృతంతో మీ నాన్నలా అధపాతాళానికి పోతావో జాగ్రత్తగా ఆలోచించుకో భాస్కర్రావు హితోపదేశంగా చెప్పాడు. తలుపు చాటునున్న సావిత్రమ్మ కళ్ళు తుడుచుకుంది. అప్పారావు గొణుక్కుంటూ చెట్టు కింద చతికిలపడ్డాడు శూన్యంలోకి చూస్తూ. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.